హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. పిల్లలు స్కూల్ నుండి ఇప్పుడే వచ్చారు. స్నాక్స్ చేయమంటే వాళ్ళ కోసం స్నాక్స్ చేస్తున్నాను అనమాట. ఏం స్నాక్స్ చేయడానికి అసలు ఇంట్లో ఏం ఐటమ్స్ లేవు చేయడానికి, ఉన్నా కానీ టైం లేదనమాట. షాప్కి వెళ్ళాలి స్నాక్స్ ఇచ్చేసి. అందుకోసం వాళ్ళకి త్వరగా అయిపోవాలని ఆమ్లెట్ చేద్దామని ఆమ్లెట్ చేస్తున్నాను వాళ్ళిద్దరికి చెరొక ఆమ్లెట్. చూడండి, ఒక్కొక్కరికి రెండు గుడ్లు ఆమ్లెట్ అనమాట. సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా చాలా బాగుంటుంది కదా స్నాక్స్. ఈవినింగ్ టైంలో ఆమ్లెట్ అన్నంతో కంటే నార్మల్ టైంలో తినడం నాకు చాలా ఇష్టం. కానీ పిల్లలకి అన్నంతో కాకుండా నార్మల్గానే స్నాక్స్ టైప్ ఇస్తున్నాను అనమాట. తినేస్తారు. ఎగ్ రైస్ చేయమంటే రైస్ వద్దులేరా ఈ టైం అప్పుడు నైట్ తినమని చెప్పేసి ఆమ్లెట్ చేస్తున్నాను. ఇంతకీ స్నాక్స్లో మీరేం తిన్నారో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.